డామిట్ కథ అడ్డం తిరిగింది, కుట్ర ఫెయిల్ అయింది. కడప ఎంపీ అవినాష్ రెడ్డి బెయిల్ రద్దవుతుందని, ఇక కడప ఎంపీ నేనేనని పగటి కలలు కంటున్న షర్మిల మొహంపై నీళ్లు చల్లింది తెలంగాణ హైకోర్టు. ys vivekananda reddy హత్య కేసులో అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ను రద్దు చేయాలంటూ దస్తగిరి వేసిన పిటిషన్ను తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. దీంతో ఈ అవినాష్ రెడ్డి బెయిల్ కొనసాగుతుందని హైకోర్టు స్పష్టం చేసినట్లయింది. అలాగే ys vivekananda reddy హత్య కేసులో నిందితుడిగా ఉన్న వైఎస్ భాస్కర్ రెడ్డికి కూడా బెయిల్ మంజూరు చేస్తూ తెలంగాణ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. అనారోగ్య కారణాలను దృష్టిలో పెట్టుకుని వైఎస్ భాస్కర్ రెడ్డికి బెయిల్ మంజూరు చేసినట్లు ప్రకటించింది. దీంతో అవినాష్ కుటుంబానికి తెలంగాణ హైకోర్టులో భారీ ఊరట లభించినట్లయింది. అయితే ఇప్పటిదాకా అవినాష్ పై తాము రచించిన పథకం బెడిసి కొట్టేసరికి షర్మిల, సునీత ఇద్దరూ డీలా పడిపోయారు. వివేకాన్ని చంపింది ఎవరో ఇంకా తేలలేదు, అది కోర్టు పరిధిలో ఉంది. కానీ చంపింది మాత్రం దస్తగిరి. ఆ హత్య కేసులో ఆయన అప్రూవర్గా మారాడు. అప్పటి నుండి తన తండ్రిని దారుణంగా హత్య చేసిన దస్తగిరి సునీతకు, ఆమె కుటుంబానికి బాగా దగ్గరయ్యాడు. తర్వాత వీరితో జత కలిశారు షర్మిల. ఇక అంతా కలిసి జగన్ మీద దుమ్మెత్తిపోయడం, అవినాష్ బెయిల్ రద్దు చేయడం అనే రెండు కాన్సెప్ట్స్తో ఒక సినిమా స్టార్ట్ చేశారు. ప్రతిరోజు సునీత ప్రెస్ మీట్ పెట్టడం, అవినాష్ని జగన్ని తిట్టడం, అది టీడీపీ మీడియాలో ప్రముఖంగా రావడం, ఇదంతా ఆమె వ్యక్తిగతంగా చేస్తుంటే ఇంకోవైపు షర్మిల రాజకీయంగా వివేక హత్య కేసునే ప్రధాన ఆయుధంగా మలుచుకున్నారు. మా చిన్నాన్నని చంపారు, నాకు ఓటు వేసి గెలిపించండి అని విచిత్రమైన ప్రచారానికి తెరలేపారు. ఆస్తి పంపకాల ఇష్యూ, జగన్ మీద ఉన్న వ్యక్తిగత ద్వేషంతో కడప ఎంపీగా పోటీకి దిగి అక్కడ ఎలాగైనా గెలవాలి, లేదా ఓట్లు చీల్చి టీడీపీకి సాయం చేయాలి, ఇదే ఆమె ఎజెండా. దానికి సునీత, దస్తగిరి సహకారం తీసుకున్నారు. ఎలక్షన్స్ లోపు అవినాష్ బెయిల్ రద్దు చేయగలిగితే అది తనకి పెద్ద ప్లస్ అవుతుందని, ఈజీగా ఎంపీ అయిపోయి అన్నపై ఉన్న కసిని కాస్తైనా తీర్చుకోవచ్చని గంపెడాసలు పెట్టుకున్నారు. ఆ క్రమంలోనే సునీత, షర్మిల ఎన్నోసార్లు అవినాష్ గురించి బహిరంగంగా విమర్శించారు. వీరితో పాటు స్వయంగా వివేకాని హత్య చేసిన దస్తగిరి కూడా అవినాష్ పై ఆరోపణలు గుప్పించారు. అయినా జనాలు పట్టించుకోవడం లేదు. దాంతో దస్తగిరి చేత అవినాష్ బెయిల్ రద్దు చేయాలంటూ తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేయించారు. ఖచ్చితంగా తీర్పు తమకే అనుకూలంగా వస్తుందని ఎన్నో ఆశలు పెట్టుకున్న వారిని తీవ్ర నిరాశకు గురిచేసింది హైకోర్టు. ఈ తీర్పు అవినాష్కి కొండంత బలమిచ్చినట్లయింది. ఏ తప్పు చేయకపోతేనే కదా బెయిల్ రద్దు చేయలేదు అని ఆయన వర్గం ప్రచారం మొదలెట్టారు. షర్మిలకు మాత్రం ఈ తీర్పు శరాఘాతం లాంటిది. తన గెలుపుకు ఉన్న ఒకే ఒక్క ఆప్షన్ అవినాష్ బెయిల్ రద్దు. ఆయన బెయిల్ రద్దయితే కడప క్వీన్ నేనే అనుకున్నారు పాపం. ఇప్పటి వరకు వివేకా కేసునే హైలైట్ చేస్తూ జనాల్లో తిరుగుతున్న షర్మిలతో పాటు సునీతకి కూడా ఈ తీర్పు గురించి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక, అలాగని కోర్టుల్ని తప్పు పట్టలేక నిమ్మకుండిపోయారు.